Hello hi friends, welcome to Jaanu Tarots. Good evening అండి. నా పేరు శ్వేత. ప్లీజ్ మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లారిటీ ఉంటుంది. నేను రీజనబుల్ రేటే పెట్టానండి, అందరూ పే చేసే విధంగానే ఉంటుంది, హై ప్రైస్ అయితే ఉండదు. ప్లీజ్ ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో రావడంతో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్ళడం జరుగుతుంది. నాకు చాలా వ్యూవర్స్ తగ్గిపోతున్నాయి అసలు. నేను మీ నుంచి అయితే ఎక్కువగా లైక్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ నాకు ఎంతో సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు, ఓకేనా? ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ మనసులో ఒక కొన్ని క్వశ్చన్స్ అనుకోండి, ఓకేనా? 1 2 3 క్వశ్చన్స్ ఏవైనా కూడా మీ మనసులో అనుకోండి. Question number 1, question number 2, question number 3, అదేదైనా కానివ్వండి, ఆ క్వశ్చన్ ఏదైనా కానివ్వండి, 3 క్వశ్చన్స్కి 3 గైడెన్స్ని యూనివర్స్ని అడుగుదాము. మరి మీకు ఏం ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉంటే క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మీరు ఆన్సర్ని గైడెన్స్ని తెలియచేయండి యూనివర్స్. నా వ్యూవర్స్ మనసులో ఉండే క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? నా వ్యూవర్స్ వల్ల ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. వాళ్ళ మనసులో ఉండే క్వశ్చన్ నెంబర్ 1, క్వశ్చన్ నెంబర్ 1 మీరు ఏదో ఒకటి అనుకోండి. క్వశ్చన్ నెంబర్ 1కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్, మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? క్వశ్చన్ నెంబర్ 1కి ఇక్కడ పెడుతున్నాను 1 2 and 3. Okay universe, question number 2 కూడా అనుకోండి. క్వశ్చన్ నెంబర్ 2కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? క్వశ్చన్ నెంబర్ 2కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? 1 2 3. ఓకే, క్వశ్చన్ నెంబర్ 3 కూడా అనుకోండి. క్వశ్చన్ నెంబర్ 3కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? క్వశ్చన్ నెంబర్ 3కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ప్లీజ్ ఈ వీడియోకి చాలా లైక్స్ వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ మీరు నాకు అంత చిన్న హెల్ప్ని చేయండి, ఓకేనా? 2 3. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయొచ్చు. నాకు ఇక్కడ bottom of the deck 7 of cups అయితే వచ్చింది, ఓకేనా? Question number 1, question number 2, question number 3. Okay, question number 1 ఏదైనా అనుకుంటున్నారో మరి అది జరిగే అవకాశం ఉందా, మరి ఏంటి? ఓకేనా, చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 1 వచ్చేసి 7 of swords, 7 of cups, page of pentacles. ఇది నాకు తెలిసి మీరు చాలా ఏమంటారు మోసపోయారు, ప్లస్ మీరు చాలా డ్రీమ్స్, చాలా కలలు కన్నారు, అంటే ఆశ ఎక్కువ ఉందండి. క్వశ్చన్ నెంబర్ 1 ఏదైతే ఉందో మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కానీ 24/7 ఆలోచనలో ఉంటున్నారు. కానీ ఏంటంటే ఆ కలలకి కారణం ఏంటంటే మీ కష్టం కూడా ఉండాలండి.
ఊరికనే అది నెరవేరాలి అంటే మాత్రం మీ ప్రయత్నం లేకుండా ఎలా నెరవేరుతుంది చెప్పండి? అంటే ఇంకొకటి వచ్చేసి మీరు కొంచెం ఏమంటారు చీట్ చేస్తున్నారు. ఓకేనా? చీట్ చేసి మాత్రం రీచ్ అవ్వాలి మన కలని అంటే మాత్రం కాదు. ఓకేనా? ఇక్కడ నాకు తెలిసి ఒక 70% మాత్రం ఇది జరిగే ఛాన్స్ అయితే లేదండి. ఓకేనా? 30% చెప్పలేము అనే విధంగా ఉంది. ఎందుకంటే మీరు కళలు అనేవి ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలి. కానీ మీరు ఎక్కువగా డ్రీమ్స్ పెట్టుకున్నారు, ఎక్కువగా ఆలోచనలు ఉంచున్నాయి. ఓకేనా? అవన్నీ ప్రజెంట్ మీరున్న పరిస్థితికి ఇది చాలు అనుకోవాలి. కానీ ఎక్కువ కలలు కంటున్నారు, ప్లస్ మళ్ళీ వాటిలో చీటింగ్. ఓకేనా? చీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడము, ఒకరిని మోసం చేయడము, ఒకరికి అబద్ధాలు ఆడడము, ఇవన్నీ మీకు తెలియకుండా జరుగుతున్నాయి మీలోనే. ఓకేనా? ఇవన్నిటి నుంచి మీరు కొంచెం పాజిటివ్గా మైండ్తో ఉండండి. చీటింగ్ చేయడం అనేది ఆపండి. ఓకేనా? ఒకరిని అంటే చీటింగ్ చేయడం అంటే ఒక దగ్గర మీరు ఏదో చేయడం కాదు, మీ మాటలతో అది నిజమని నిరూపిస్తున్నారు, కానీ అది నిజం అనేది మీకు తెలీదు. ఒకరిని నమ్మేలా చేస్తున్నారు, కానీ అక్కడ మీరు ఒక పర్సన్ని చీట్ చేసినట్టు అవుతారు. ఓకేనా? మీకు తెలియకుండా అది నిజమని మాత్రం ఒకరికి చెప్పొద్దు. మీకు తెలిస్తేనే చెప్పండి, అది ఏ విషయమైనా కానివ్వండి. యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు కొంతమందిని చీట్ చేస్తున్నారు, మీ కలలు ఎక్కువగా ఉన్నాయి, ఆశకి అంత ఉండాలి అంటారు కదా, అలా మీరున్న పరిస్థితికి ఏంది కావాలో అంటే ఏ కోరిక ఉండాలో అంతే ఉండాలి. ఎక్కువగా డ్రీమ్స్ ఉన్నందుకు ప్లస్ మళ్ళీ మీలో కొంచెం నెగిటివ్ ఉన్నందుకు కూడా ఇవన్నీ జరిగే ఛాన్స్ అయితే 70% నో అని చెప్పేసి చెప్తున్నారు. 30% మీరు ఏమైనా ప్రయత్నిస్తే ఓకేనా అని చెప్పేసి చెప్తున్నారు. మరి అది ఏం ప్రయత్నించాలి ఏంటనేది యూనివర్స్ని గైడెన్స్ అడుగుదాము, సారీ ఏంజల్స్ని గైడెన్స్ అడుగుదాం. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మరి క్వశ్చన్ నెంబర్ 1 ఏదైతే ఉందో మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి దానికి? క్వశ్చన్ నెంబర్ 1కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? క్వశ్చన్ నెంబర్ 1కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? No need to worry. మీరు ఏదైనా ఫేస్ చేసినట్లయితే ప్లీజ్ మీరు వరీ అవ్వకండి అని చెప్పేసి చెప్తున్నారు. రికవరీ అవుతుంది, మీరు కొంచెం పాజిటివ్గా ఉండాలి, మెడిటేషన్ చేసుకోండి, మెడిటేషన్ చేసుకుంటే సరైన గైడెన్స్ అనేది వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మెడిటేషన్ చేసుకుంటే మీకు సరైన గైడెన్స్ అనేది వస్తుంది. ఇది క్వశ్చన్ నెంబర్ 1. మీకు ఇక్కడ 70% నో అండి, మీ ప్రయత్నిస్తే 30% చెప్పలేము. అలాగే ఇక్కడ మనకు వచ్చేసి సెకండ్ క్వశ్చన్ ఏదైతే ఉందో మరి ఆ సెకండ్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. ఓకే, సెకండ్ క్వశ్చన్ చూడండి. First devil, the devil, nine of pentacles plus death. ఈసారి రీడింగ్లో ఎందుకో కానీ చాలా నెగిటివ్ అయితే మనకు యాడ్ అయిందండి. సెకండ్ క్వశ్చన్ ఏదున్నా కూడా ప్లీజ్ మీ పైన చాలా కుట్రలు, చాలా నెగిటివ్, బ్యాడ్ కర్మ, బ్యాడ్ టైం ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేస్తున్నారు. మీ సెకండ్ క్వశ్చన్ కోసం చాలా గందరగోళం సిచ్యువేషన్ అయితే ఉంది. ఓకేనా? చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. నాకు ఇక్కడ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే ఎక్కువగా నాకు ఒక మనీ పరంగా కూడా ఒక బిజినెస్లో గ్రోత్ కానివ్వండి, లేదంటే పెట్టిన మనీ రిటర్న్ రావట్లేదు అనే ఒక ఆలోచన కానీ ఉండొచ్చు. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ కూడా ప్రజెంట్ అయితే నో అండి. 80% ఇంకా ఇది జరిగే ఛాన్స్ అయితే లేదు. The devil plus the death, ఇవి ఏంటంటే మేజర్ కార్డ్స్. ఖచ్చితంగా 80-90% నో, ఇంకా జరిగే ఛాన్స్ లేదు. మరి ఏంజల్స్ ఏం చెప్తున్నారు? ప్లీజ్ యూనివర్స్, సెకండ్ క్వశ్చన్ ఏదైతే ఉందో నా వ్యూవర్స్కి మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? జరగకపోవడానికి కారణం ఏంటి ఏంజిల్స్? మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మరి? ఎస్, ఎందుకని ఎస్, కొంచెం వెయిట్ చేయండి. ప్రజెంట్ అయితే టైం అసలు ఏమీ బాగలేదు, చాలా బ్యాడ్ కర్మని మీరు అనుభవిస్తున్నారు. ఇప్పుడు జరిగే ఛాన్స్ అయితే లేదు. ఎస్ నిజమే, కానీ కొంచెం వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే, వెయిట్ అంటే మీ హెల్త్ కూడా చాలా డిస్టర్బ్ అయింది, హెల్త్ కూడా కొంచెం సెట్ అవ్వాలి. ప్లస్ అబండెన్స్, మీరు వెయిట్ చేస్తే కనుక ఒక మంచి అబండెన్స్ చూస్తారు అంటున్నారు. ఓకేనా? టైం మాత్రం చెప్పలేదు. ఓకేనా? సెకండ్ వన్ అయితే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. జరిగే ఛాన్స్ 80% ఇప్పుడైతే కాదు, వెయిట్ చేయాలి, చాలా టైం పడుతుంది. ఓకేనా? అది వెయిట్ చేస్తే మీ ఓపికకి మీకు ఒక మంచి అబండెన్స్ అనేది ఉంటుందట. ఓకేనా? ఇది సెకండ్ అండి, అయిపోయింది. థర్డ్ క్వశ్చన్ ఏదైతే ఉందో థర్డ్ క్వశ్చన్కి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. Knight of swords, two of wands, six of swords. Okay, third one ఏదైతే ఉందో థర్డ్ వన్ ఆల్రెడీ జరిగే ఛాన్స్ ఉంది. థర్డ్ వన్ 70-80% ఖచ్చితంగా జరుగుతుంది. అది జరగాలని చెప్పేసి మీరు చాలా అంటే చాలా ప్రయత్నిస్తున్నారు, చాలా డీప్గా ఆలోచిస్తున్నారు, ప్లేస్ చేంజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా వచ్చేసి ఇంకా మీరు ఆలోచించి ఆలోచించి అలసిపోయారండి. మీ ప్లాన్ కూడా చాలా ఏమంటారు, ఇంకా వెయిట్ చేయలేక చాలా అలసిపోయారు. కానీ ఇంకా ఇది నాకు జరగాలి అని చెప్పేసి కంకణం కట్టుకొని కూర్చున్నారు. క్వశ్చన్ నెంబర్ 3 ఏదైతే ఉందో ఖచ్చితంగా అది జరుగుతుంది, ఏం వరి అవ్వకండి, అతి తొందరలో జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మరి క్వశ్చన్ నెంబర్ 3కి మరి ఏంజల్స్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారు? క్వశ్చన్ నెంబర్ 3 నా వ్యూవర్స్ క్వశ్చన్ నెంబర్ 3 ఏదైతే అనుకున్నారో మరి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? 3కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు?
రొమాన్స్. ఓకేనా? మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతున్నాయట. ప్లస్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ నాకు బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రోజులు అయితే ఇంకా రాబోతున్నాయి మీ లైఫ్లోకి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? Question number 1 no, question number 2 no, question number 3 yes. ఓకేనా? ఇది మరి మీ క్వశ్చన్స్కి అయితే యూనివర్స్ గైడెన్స్ అయితే ఇచ్చింది. మరి ఈ క్వశ్చన్స్ని మీరు రిసీవ్ చేసుకున్నారు కదా, మరి మీరు ఊరికే చూస్తే ఇలా ఒక చిన్న లైక్ ఇవ్వండి, క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? ఇది అండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లారిటీ ఉంటుంది. ఇంకా thank you అండి, thank you so much.